లక్ష్మణ ఫలం మొగ్గ చూడండి, పాపం చక్కగా వచ్చినాయి. కాకపోతే ఇక్కడ పైన కరెంటు తీగలు ఉన్నాయండి, అందుకని కొన్ని కొమ్మలు తీసేసాం. అంటే ఇప్పుడు వర్షాకాలం మొదలవుతుంది కదండి, ఈ టైంలో గార్డెనింగ్ మన వర్క్లు చేసుకుంటున్నప్పుడు ప్రూనింగ్ కూడా ఇంపార్టెంటే కదా, ప్రూనింగ్ చేసుకోవాలి కదండి. అలాగా ఇక్కడ పారిజాతం మొక్క చాలా వరకు కట్ చేసేసాము. అలాగే ద్రాక్ష కూడా ప్రూనింగ్ చేస్తున్నాము, ఇది కూడా చేసేసామండి. లక్ష్మణ ఫలం కూడా ఆ కరెంటు తీగల వైపుకి వెళ్ళే కొమ్మలన్నీ కట్ చేసామన్నమాట. అందులో పాపం దీనికి ఫస్ట్ వస్తున్న క్రాప్ అండి ఇది మాకు మొగ్గ. కాకపోతే ఈ మొగ్గ కోసం ఉంచాము అంటే మొత్తం కరెంటు వాళ్ళు వచ్చారనుకోండి, ఆ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు మొత్తం చెట్టు పైన అంతా వేసేస్తారు. అందుకని ఈ కొమ్మ ఉన్నా కానీ, ఈ మొగ్గ తోటి ఈ కొమ్మ ఉన్నా కానీ ఇంకా తీసేస్తామండి. పూలు వస్తున్నాయి కానీ అన్నీ నిలబడట్లేదు. ఈ రేకులండి ఎంత దళసరిగా ఉంటున్నాయో. పువ్వులు విచ్చుకున్నాకండి రాలిపోతున్నాయి అన్నమాట రేకులు. చూస్తుంటే ఏదో ప్లాస్టిక్ లాగా ఉన్నాయండి. మనకి ఈ ప్లాస్టిక్ కలువ పూలు అవి ఉంటాయి చూసారా, వాటి రేకులు ఎలా ఉంటాయో అలా ఉంటున్నాయండి ఇవి. ఇంతవరకు నేను లోపల ఎలా ఉంటుందో ఓపెన్ చేసి చూడలేదు, చూద్దామండి. ఇదిగోండి ఎలా ఉందో, భలే ఉంది కదండి. ఏదో చిన్న ఈ నట్లాగా ఉంది లోపల. చుట్టూ కేసరాలు ఎన్ని ఉన్నాయి చూడండి కేసరాలు. ఇదిగోండి అండాశయం అన్నమాట. మనకు అంతా కరెక్ట్గా ఉంటేనండి ఇది లక్ష్మణ ఫలం కింద మారుతుంది. ఇవన్నీ కేసరాలు. మొత్తానికి కొమ్మ కట్ చేయడం వల్ల ఈ పువ్వు ఆ లోపల ఎలా ఉంటుంది ఏంటన్నది నేను కూడా చూడటం జరిగిందండి.